హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Thotakura vadalu తయారు చేసుకుందామండి ఈరోజు. క్రిస్పీగా పైన క్రిస్పీగా లోపల దూదుల్లాగా మెత్తగా ఉండేటట్టు చిన్న చిన్న టిప్స్తో చెప్తానండి. పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోతే మనము వడలు కొంతమందికి garelu గట్టిగా వచ్చేస్తాయి, లేకపోతే మనకి జారుడు జారుడుగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మినప్పప్పు ఒక అర కేజీ తీసుకున్నానండి. అర కేజీ ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనము గ్రైండ్ చేసుకునేటప్పుడు ఆ కప్పుతో కప్పు నీళ్ళే వాడాలి, ఎక్కువ నీళ్ళు వాడకూడదండి. కప్పు నీళ్ళు మనం చూసుకొని వాడాలి. అదిగోండి, మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఆ విధంగా కలుపుకోవాలి. దాంట్లో తోటకూర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు అవన్నీ వేసి మెత్తగా కలుపుకోవాలి. మనము అలా మెత్తగా ఉండినట్టే కలుపుకుంటేనే మనకి దూదుల్లాగా వస్తాయి. thotakura vadalu చాలా బాగుంటాయండి. ప్రతిరో ప్రతిసారి మనము మామూలుగా garelu చేసుకొని బోర్ అయిపోయి ఉంటాం కదా. పిల్లలు తోటకూర, పాలకూర ఇలాంటివి తినరు కాబట్టి ఇలా వడల్లోనూ వేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తినేస్తారు. రుచికి సరిపడా ఉప్పు కలిపేసుకొని మనకి నూనె ఎలా ఉండాలంటే బాగా వేడిగా ఉండాలండి, బాగా వేడిగా ఉండాలి. అలా వేయంగానే చూసారా పొంగు వచ్చేటట్టు వేయాలి. మనం వేసిన ఒక ఐదు నిమిషాలకి సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. పైన క్రిస్పీగా లోపల దూదుల్లాగా వచ్చేస్తాయి. క్రిస్పీ క్రిస్పీగా మనకి thotakura vadalu రెడీ అయిపోతున్నాయి. అది ఆ విధంగా వేసేటప్పుడే మనకి ఎరుపు రంగులోకి రావాలి. మనం వేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు చేసుకుంటే క్రిస్పీగా thotakura vadalu రెడీ అయిపోతాయి. ఇది మనకి పల్లి చట్నీతో కానీ, ఇంకా మనకి బాగా టేస్ట్ అనిపించాలంటే టమాటా కచప్తో చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చాయండి మీకు? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు, లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుకు. చూసారా, క్రిస్పీగా ఉన్నాయి, పైన లోపల దూదుల్లాగా ఉన్నాయి. ఆ విధంగా ఉంటాయి. మీరు కూడా తయారు చేసుకొని మీ వాళ్ళందరికీ తినిపించండి. మరొక వీడియోతో మీ ముందుకి వస్తానండి. Thank you.